హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి రైన్ లిల్లీ ఎంత బాగా పూసినాయో చూడండి. వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల ఇంత బాగా పూస్తున్నాయి. పింక్ వైట్ అండి, ఎంత బాగున్నాయో ఇదిగోండి. మూడు ఉన్నాయండి, మూడు కుండీల్లో మొక్కలు, అయినా ఎంత బాగా పూస్తున్నాయో. వర్షాకాలమే పూస్తాయండి ఇవి. రైన్ లిల్లీ అని పేరు అందువల్లే. చూడండి, ఇదిగోండి పింక్ కలర్ ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి కదా. ఈ గడ్డి మొక్కల్లాగా ఉంటాయండి చూస్తాకి, అయినా ఫ్లవర్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగోండి రైన్ లిల్లీ అన్నమాట, ఎంత బాగున్నాయి కదా. ఈ ఉదయం ఇంకా బాగున్నాయండి, బాగా విడుచుకున్నాయి, ఇప్పుడు కొంచెం ముడుచుకుంటున్నాయి అన్నమాట. అయినా బాగానే ఉన్నాయి చూడండి. సాయంత్రం కదా ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఉదయం మరీ ఫ్రెష్గా ఉన్నాయండి, ఇప్పుడు కూడా బాగానే.